సార్, చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి తెలంగాణలో, భారతదేశంలో కూడా చాలా రాజకీయ పార్టీలు.
అవును అవును.
అందరూ చెప్పేది ఒకటే, పీడిత ప్రజలకు సంబంధించిన స్వేచ్ఛ కోసం బడుగు బలహీన వర్గాలను పూర్తి స్థాయిలో మమేకం చేస్తూ వాళ్ళ పక్షాన పోరాటం చేస్తుంది. ఈరోజు మీ అస్తిత్వానికి దెబ్బతిన్నది, మీ పార్టీ నడవడమే కష్టంగా మారిపోయింది, రిక్రూట్మెంట్ కూడా లేదు, యువత కూడా అటువైపు చూసే ఆలోచన లేదు. మీకు లిటరల్గా ఓపెన్గా చెప్పాలంటే నేను ఈ ఈ వారంలో సందర్భంలో డిగ్రీ పీజీ పూర్తయిన విద్యార్థులతో కొన్ని సందర్భాలలో మాత్రం మావోయిస్ట్ పార్టీ అంటే ఏంటి అని అడిగిన ప్రశ్నలు కూడా ఉన్నాయి. అంటే కనుమరుగైపోతున్నామని మీ సిద్ధాంతాలను మీరు పాత్ర పెట్టుకుంటున్నారా, లేదా పేరు చెప్పి ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారా?
ఇప్పుడు చాలా స్పష్టంగా మారిన పరిస్థితులు అంటే సాయుధ పోరాట పంతాకు అనుకూల పరిస్థితులు లేవు. సాయుధ పోరాట పంతాకు అనుకూలంగా లేకపోవడం అంటే రిక్రూటు రాకపోవడం ఉంటుంది, ప్రజలు వేలాదిగా ఆ పార్టీలోకి రాకపోవడం ఉంటుంది, ప్రజా సంఘాలు గైడెన్స్ చేయడంలో సమస్యలు ఉంటాయి, తర్వాత యుద్ధం సమస్య కూడా ఉంటుంది, ప్రభుత్వ బలగాలు వాళ్ళ యొక్క కేంద్రీకరణ దాడుల సమస్య కూడా ఉంటుంది, దాంట్లో నష్టాలు కూడా ఉంటాయి, తర్వాత ఆ యుద్ధానికి కావలసిన వనరులు కూడా అందకపోవడం సమస్య కూడా ఉంటుంది. ఇందులో అనేక విషయాలు సాయుధ పోరాటానికి సంబంధించిన అనుకూల పరిస్థితులు లేవా లేవంటే చాలా విషయాలు ఇమిడి ఉంటాయి. కాబట్టి మొత్తం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఓన్లీ మార్గాన్ని మాత్రమే వదిలేస్తారు. ఇక్కడ సాయుధ పోరాట మార్గాన్ని వదిలేస్తే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? ఇక్కడికి వచ్చేసి అంటే వాళ్ళు తిరిగి వాళ్ళ పార్టీ అదే పేరుతోటి ఉంటుందా ఏ పేరుతోటి ఉంటుందో వాళ్ళు చాలా స్పష్టంగా ఇందులో చెప్పింది ఏంటంటే మొత్తం దేశం లోపట అంటే అంటే ఇతరులతోటి అంటే ఈ ప్రజా ఉద్యమాలతోటి కూడా ఏంటంటే మేము కలిసి మేము మేము పనిచేస్తాము అనేది వీళ్ళు చెప్పిర్రు. ఏమని చెప్తారంటే భవిష్యత్తులో సాధ్యమైనంత వరకు అన్ని రాజకీయ పార్టీలు మరియు విరుద్ధ సంస్థలతో భుజము భుజము కలిపి పోరాడతామని మేము స్పష్టం చేస్తున్నాము.
సార్ ఒక్క చిన్న మాట
అంటే ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏమన్నారు, సాయుధ పోరాట విరమణమే తప్ప ప్రజల కోసము పోరాటం పోరాటాన్ని వదిలిపెడతామని చెప్పలేదు, ఖచ్చితంగా పోరాడతామనే విషయం చెప్తున్నారు. ఇది ఈ డిఫరెన్స్.
సార్, ఓకే ఓకే సార్, మీ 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 వర్షన్ వరకు కరెక్టే కావచ్చు, అది ప్రజలు చూసుకుంటారు. మావోయిస్టు పార్టీ అంటే కేంద్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వాల దృష్టిలో ఏం పేరు ఉంటుంది సార్? దేశద్రోహులని ఉంటుందా, లేకపోతే ఉగ్రవాదులు అనే కోణంలో, ఏ కోణంలో చూస్తారు?
ఇప్పుడు మనము
ప్రస్తుతం లైవ్లో మావోయిస్టులు ఉన్నారు అడవులలో.
అవును
ఇప్పుడు కేంద్ర మంత్రి అమిత్ షా ఉన్నాడు, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రానికి సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏమనుకుంటారు అసలు? మిమ్మల్ని ఏ ఏ ఎట్లా చిత్రీకరిస్తారు ప్రభుత్వాలు?
ఇప్పుడు వాళ్ళు ఏం చిత్రీకరిస్తారని కాదు, ఇప్పుడు మన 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 మనకు కావాల్సింది మనకి ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ ప్రకటనలో కూడా మనం చర్చించవలసిన విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ప్రకటన ఏదైతుందో ఇది చారిత్రాత్మకమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇది నిర్ణయించాలి తప్పనిసరిగా.
అంటే పేరేం పెడతారు సార్? నేను నేను ఒక్క మాట, ఏం పేరు అని
ఏమాత్రం కూడా ఏంటంటే ఆలస్యం చేయకుండా, తిరిగి ఎన్కౌంటర్లు ఇవి చేయకుండా వెంటనే అంటే దీనిపైన నిర్ణయం తీసుకొని చర్చల ప్రక్రియను ఆరంభించాలి. చర్చల ప్రక్రియను ఆరంభించాలంటే వీళ్ళు ఏం చెప్పినారు? వీళ్ళు స్పష్టంగా వీళ్ళు చెప్పింది ఏంటంటే మేము వీడియోతో కూడా అంటే కనీస సంపర్కాన్ని కూడా వీడియో ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వ ప్రతినిధులు ఎవరు మాట్లాడినప్పటికీ మేము మాట్లాడడం సిద్ధమే. తర్వాత మా ఈమెయిల్ అకౌంట్ ఉంది అనేది కూడా ఇక్కడ ఇచ్చిండ్రు. కాబట్టి ఈమెయిల్ అకౌంట్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. అయితే ఇది మాత్రమే సరిపోదు. కాబట్టి ఏం చేయాలి అంటే తిరిగి మాకు ఒక నెల కాలము, ఒక నెల కాలం ఏందనంటే అంటే పార్టీలో వేరు వేరు ప్రాంతాలు ఉన్నోళ్ళు ఉన్నారు కాబట్టి కనీసమైన సంప్రదింపులు అంటే వంద శాతం ఇది జరుగుతుందని నమ్మకం వాళ్ళకు కూడా ఏం లేదు, ఏది ఇచ్చారు అంటే పార్టీలో ఉన్న వాళ్ళతోటి. కాబట్టి వాళ్ళకి ఏం చెప్పిండ్రు అంటే ఎవరికైతే ఈ సమాచారం దొరకలేదో, ఎవరైతే అంటే వాళ్ళ అభిప్రాయాలు మాతో చెప్పడానికి అంటే అవకాశం లేదో వాళ్ళంతా కూడా ఏం చేయాలి, వాళ్ళు మెయిల్ లోపల వాళ్ళ అభిప్రాయాలు పెట్టవచ్చు, లేకపోతే డైరెక్ట్ కూడా వాళ్ళ పేరుతోటి కూడా వాళ్ళు పెట్టవచ్చు, సమస్య ఏమీ లేదు. కాబట్టి ఏమైనప్పటికీ కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఏంటంటే దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని ప్రచారం చేయాలి. తర్వాత నెల కాలం పాటు మేము కూడా కాల్పుల విరమణ, మేము కూడా ఇక్కడ కాల్పులు చేయము, మా సైడ్ నుంచి కాల్పుల విరమణ మేము ప్రకటిస్తాము. కాబట్టి మీరు సైతం కూడా కేంద్ర ప్రభుత్వము మీరు దాడులు ఆఫ్ చేయండి. దాడులు ఆఫ్ చేసి వెంటనే మీరు ప్రతినిధి వర్గం మీరు కూడా కేంద్ర ప్రభుత్వం అంటే వాళ్ళు కోరింది ఏంటంటే హోంమంత్రి అమిత్ షాను అమిత్ షా అని కోరిండ్రు. లేదు అమిత్ షా సాధ్యం కాకపోతే అమిత్ షా తరపున కేంద్ర ప్రభుత్వం తరపున ఏ ప్రతినిధులైనా పెట్టవచ్చు, పెట్టండి. తర్వాత మా ప్రతినిధి వర్గం మా ప్రతినిధి వర్గాన్ని కూడా ఏంటంటే మేము డిసైడ్ చేసుకుంటాం. కాబట్టి ఇది ఏదైతుందో మేము స్పష్టంగా ఇక్కడ చెప్తున్నది ఏదైతుందో ఇందులో పట చాలా ఆయుధాలు విసర్జిస్తాము, సాయుధ పోరాట విరమణ ప్రకటించడం ద్వారా మేము ఆయుధాలు విసర్జిస్తాము.
సార్, ప్రజల్లో ఒక అనుమానం ఉంది, మావోయిస్టు జంపన్న ప్రపంచానికి తెలిసిన వ్యక్తే, నేను కాదు అన్నా, చాలా నెలలుగా చూస్తున్నా, నేను కూడా అనేక ఇంటర్వ్యూలు మీతో చేశా, మాట్లాడించా, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళింది. శాంతి చర్చల నేతగా మీరు ఉన్నారు. దాంట్లో సాధించింది ఏమైనా ఉంది అంటే మీ ప్రయత్న పోరాటం జరిగింది మీ వైపు నుంచి, కానీ ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఇప్పుడు మేము ఆయుధాలను తాత్కాలిక సాయుధ పోరాటం చేస్తున్నామంటే ప్రభుత్వాల నుండి అదే స్పందన, స్పందించకపోతే what next?
స్పందించకపోతే అనే సమస్య కాదు, స్పందించకపోతే జంపన్న సమస్య కాదు అది.
నేను నేను ఒక పార్టీ తరపున మీరు మీరు ప్లీజ్
స్పందించకపోతే జంప నేను ఓకే ఓకే స్పందించకపోతే సమస్య ఏంటంటే అది మావోయిస్ట్ పార్టీ సమస్య. స్పందించకపోతే ఓన్లీ మావోయిస్ట్ పార్టీ సమస్యే కాదు అది. ఈ దేశం లోపట ప్రజలు, పీడిత ప్రజలు, అది దండకారణ్యం మాత్రమే కాదు, దేశం లోపల అనేక ప్రాంతాల ప్రజలు ఏదైతుందో మావోయిస్టు పార్టీ చనిపోవడాన్ని ఎవరు కోరుకోవటం లేదు.
సార్, భారతదేశంలో
కాబట్టి అంటే ఆ సమస్య శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో పరిష్కరించాలనేది ఏదైతుందో దేశ ప్రజల యొక్క బలమైన ఆకాంక్షలు, మనోభావాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్య ఏదైతే అందుకోసము ఈ సమస్యను పరిష్కరించే విధంగా కేంద్ర ప్రభుత్వమే బాధ్యతాయుతంగా చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అది పరిష్కరించే విధంగా కూడా ఏంటంటే వీళ్ళు ఇందులో ఇందులో కూడా వీళ్ళు వీళ్ళ లెటర్లు చాలా స్పష్టంగా కోరినరు. శాంతి చర్చల మేధావులు కానీ, ప్రజాస్వామిక మేధావులు కానీ, ఇతర పార్టీలు కానీ అందరూ కూడా దీనిని అంటే మా యొక్క అభిప్రాయాన్ని దాన్ని అర్థం చేసుకొని మేము ఏ పరిస్థితుల్లో పరిస్థితులు కూడా ఒక తీవ్రమైన గడ్డు పరిస్థితులు, కఠినమైన పరిస్థితులు అనేది కూడా వీళ్ళు వాడినరు, వీళ్ళు చెడు పరిస్థితులు అనేది వాడినరు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి ఏంటంటే మేము ఇచ్చిన ప్రకటనను సౌహృదయంతో అర్థం చేసుకొని మాకు సహకరించండి, మేము తప్పనిసరిగా మేము నిజాయితీగా చెప్తున్నాం, మేము ఇందులో ఎలాంటి మోసాలు లేవు అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
రైట్ సార్, ఓకే సార్, కాదంటలేను. ఇప్పుడు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కలిపి బలంగా ఎన్ని రాష్ట్రాల్లో ఉంది మావోయిస్ట్ పార్టీ?
ఇప్పుడు ఎన్ని రాష్ట్రాలు ఏందో వాళ్ళు ఒకప్పుడు చెప్పింది, వాళ్ళు అభయ్ చెప్పింది అంటే ఏప్రిల్లో, గత ఏప్రిల్ మే లోపల వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే దాదాపు వాళ్ళు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నట్టు చెప్పారు.
పద్దెనిమిది రాష్ట్రాల్లో.
అంటే పద్దెనిమిది రాష్ట్రాలు అంటే అది బలంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నదని కాదు, బలమైంది వాళ్ళకు వచ్చేసింది అంటే ఛత్తీస్గఢ్ ప్రధానమైంది, తర్వాత సెకండరీ ఒరిస్సా అవుతుంది, జార్ఖండ్ ఉంది, మూడు రాష్ట్రాలు. మిగిలిన దాంట్లో మహారాష్ట్ర లేదా మధ్యప్రదేశ్ లేదా తెలంగాణ లేదా ఆంధ్ర లేదా మరికొన్ని రాష్ట్రాలు. కాబట్టి ఇక్కడ తెలంగాణ ఆంధ్ర లోపల కూడా వీక్ అయిపోయినారు అనే విషయం కూడా మనకు తెలుస్తుంది. ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత వీక్ అయినరు. కాబట్టి వీక్ అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ పార్టీ అనేది ఏందో అది ఉంది. సరే, కొన్ని ప్రాంతాల్లో పార్టీ అని అంటే ఏంటంటే ఓన్లీ సాయుధ పోరాటం తుపాకులు కలిగి ఉన్న వాళ్ళదే పార్టీ అని అర్థం కాదు. అది తుపాకులు ఉన్నా లేకపోయినా, వాళ్ళు అడవిలో ఉన్నా, మైదానాలు ఉన్నా, నగరాల్లో ఉన్నా పార్టీ అనేది ఏందో అది ఉంటుంది, అది మొత్తంగా పోతుంది అనేది మనం ఎవరం కూడా భ్రమపడాల్సిన అవసరం లేదు.
ఓకే, యాక్సెప్ట్ చేద్దాం. వాళ్ళ అభయ పేరిట వచ్చిన లేఖ కావచ్చు, ఫోటోతో వచ్చిన ఆధారాలను కానీ, ఒకవేళ మావోయిస్ట్ పార్టీకి లీగల్గా దీన్ని ఒక రాజకీయ పార్టీగా ప్రకటిస్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
ప్రజలు యాక్సెప్ట్ చేస్తారంటే వివిధ దేశాల ప్రపంచంలో కూడా అనేకమైన కమ్యూనిస్టు పార్టీలు మొట్టమొదటిగా సాయుధ పోరాటాలు కొనసాగించి సాయుధ పోరాట విరమణ చేసి తిరిగి ఎన్నికల్లో పాల్గొన్నారు, ప్రజలతోటి కలిసి పనిచేసిండ్రు. దానికి ఉదాహరణలు మనకు లాటిన్ అమెరికా నుంచి, ఆసియా ఖండం నుంచి, ఆఫ్రికా ఖండం నుంచి అనేక దేశాలు ఉన్నాయి. మన పొరుగు దేశాల్లో శ్రీలంకలో జేవీపీ అనే సంస్థ ఒకనాడు సాయుధ పోరాటం మావోయిస్టు పార్టీ కంటే చాలా బలంగా కొనసాగించి ఆ తర్వాత అనేక మంది వేలాది మంది చనిపోయి మళ్ళీ ఎన్నికల్లో నిలబడి గెలిచింది. పోయినసారి శ్రీలంక, ఇప్పుడున్న శ్రీలంక ప్రభుత్వం కూడా అది జేవీపీ ప్రభుత్వం ఉంది. అది ప్రధానంగా శ్రీలంక మాత్రమే కాదు, నేపాల్లో నేపాల్లో కూడా ఒకప్పుడు Maoist party Prachanda, C P N Maoist party Prachanda కూడా వాళ్ళు కూడా సాయుధ పోరాటాన్ని కొనసాగించి విరమణ చేసి తర్వాత ఏంటంటే వాళ్ళు పాల్గొన్నారు. అంటే రాజరికాన్ని రద్దు చేయడానికి, అంటే ఒక ఒక ప్రజాస్వామిక రిపబ్లిక్ ఏర్పాటు చేయడానికి ఏంటంటే వాళ్ళు దోహదపడినరు. కాబట్టి ఇది కూడా మనకు నేపాల్లో ఉన్న విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉందో అంటే వాళ్ళు వచ్చి వాళ్ళు ఏ రకంగా ఉంటారు అనేది ఉందో, ఎవరైనా కమ్యూనిస్టులు అనేది ఉందో ప్రజలకు అనుకూలంగా ఉండాలి, ప్రజా సమస్యలపైన పనిచేయాలి. ప్రజా సమస్యలపై పనిచేసినంత కాలము వాళ్ళు ఖచ్చితంగా సరైన పద్ధతులు కనుక పనిచేస్తే వాళ్ళని ఎవరు కూడా నిర్మూలించలేరు. వాళ్ళు వాళ్ళు శక్తివంతులుగా ఉంటారు వాళ్ళు.
ఓకే, అదే నేను శక్తివంతంగా మారుతుంది.
అవును.
సార్, మీ అరచేయిని గుండె మీద పెట్టుకొని నిజంగా ఆయుధాలను తాత్కాలికంగా వదిలేయడం కరెక్టేనా చెప్తారా?
ఇప్పుడు సాయుధ పోరాట విరమణ అనే అంటే సాయుధ పోరాట విరమణ అంటేనే మొత్తంగా పార్టీ ఆ పార్టీ ఏదైతుందో అది పూర్తిగా వదిలేయడమే. మళ్ళీ వదిలేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఎప్పుడు పోతారు ఏంటిది, ఇది సిద్ధాంత సమస్య. ఈ సిద్ధాంత సమస్య ఇప్పుడు ఇది దీనిపైన ప్రజలు సమాజాలు చర్చించాల్సిన అవసరం ఏం లేదు. అది సిద్ధాంతకారుల మధ్యన జరిగే చర్చని ఇప్పుడు మనం ఇక్కడ పెట్టుకోవడం ద్వారా అది ఉపయోగం వంద శాతం వంద శాతం
అంటే మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? వంద శాతం. తిరిగి మళ్ళీ ఉద్యమంలోకి పోతుందని మీరు భావిస్తున్నారా? అసలు సాధ్యమేనా? ఇప్పుడే మారిన పరిస్థితులు అనేది లేఖలో ఉంది.
అవును.
ఇంకా అత్యాధునికమైన కాలం, గ్రహాల పైకి కూడా మానవుడు ప్రయ వెళ్ళే ప్ర పరిస్థితులు రాబోతున్నాయి. ఇంకా అలాంటివి జరిగే అవకాశం ఉంటుందా మళ్ళీ?
రేపు ఏమవుతుంది అనేది ఉందో ఇది సిద్ధాంత చర్చ కాబట్టి ఇప్పుడు కమ్యూనిస్టు సాహిత్యంలో కూడా రకరకాలు ఉంటాయి. ఈ వాద వివాదాలకు పోవడం ద్వారా ఇప్పుడు అది ప్రజలకు ఏం ఉపయోగపడదు. రేపు పోతారు, యాభై ఏళ్ళకి పోతారా, వంద ఏళ్ళకి పోతారా, ప్రజలు ఏం కోరుకుంటారు? ప్రజలు కోరుకుంటే పోతారు, మనం ఏమంటాం?
ఓకే సార్, అడగంగానే
కాబట్టి ఇక్కడ ప్రజలు కోరుకుంటారా లేదా అనేది అనేక విషయాలపైన ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను దాన్ని ముగించడం ద్వారా ఉపయోగం లేదు అది.
ఓకే సార్, మావో మావోయిస్ట్ పార్టీ మీరు అన్నట్టుగానే పూర్తి స్థాయిలో ఆయుధాలను తాత్కాలికంగా సాయుధ పోరాటమా, మీరు ఏ పేర్లు పెట్టుకున్నారో ఓకే వదిలేద్దాం.
కాబట్టి ఇప్పుడు వాళ్ళు సాయుధ
ప్రజాక్షేత్రంలోకి వస్తే ఇప్పుడున్న రాజకీయ పార్టీలు దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా చాలా పార్టీలు ఉన్నాయి, తెలంగాణలో కూడా పార్టీ ఉంది. మీరు ఇక్కడ ఉండే మద్యం కానీ, ఇక్కడ ఉండే డబ్బు కానీ, లేదా ఇక్కడ ఉండే వ్యాపారాలు కానీ, బెదిరించడాలు కానీ, దౌర్జన్యాలు కానీ, వాటి సమస్యల పట్ల పోరాటం చేస్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ప్రజెంట్ నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, మీరు ఎన్నికలలో పోటీ చేయాలంటే ఖర్చు అనేది సాధారణంగా పెట్టాల్సి ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితులలో. లేదు ఖర్చు పెట్టకుండా రాజకీయ పార్టీలు ఉన్నాయంటే ఆ సిద్ధాంతాలను పక్కన పెడదాం కాసేపు. మరి మీకు అది భవిష్యత్తులో పెను సవాలుగా మారే అవకాశం ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు అని అంటే ఏంటంటే నేను మావోయిస్ట్ పార్టీ కాదు. ఫస్ట్ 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 ఇది ఇది నేను ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నేను ఆల్రెడీ ఆ పార్టీ నుంచి దాన్ని ఆ లైన్ విభేదించి నేను బయటకు వచ్చిన, నాకంటూ నా రాజకీయాలు నా నా అవగాహన వేరు.
యా అంటే ఓకే ఓకే నేను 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 ఒక్క చిన్న ఇంటరాప్షన్
కాబట్టి ఇక్కడ మావోయిస్టు పార్టీ మావోయిస్టు పార్టీ ఏం చేస్తుంది అనేది ఇది ముందు ఫస్ట్ ఫస్ట్ ఇది సక్సెస్ కావాలి.
సార్ సార్ నా నా ఒక చిన్న
సక్సెస్ అయిన తర్వాత ఆ పార్టీ ఏం ప్రకటిస్తుందో మనం చూడాల్సిందే.
చిన్న ఇంటరప్ట్. నేను మీరు అని ఎందుకన్నా అంటే ఆ భావజాలంతో పనిచేసిళ్ళు, ఆ సిద్ధాంతాలతో పనిచేసిళ్ళు, సరే ఏదైనా విభేదించి వచ్చిళ్ళు. మీరే విభేదించి వచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ పార్టీ మొత్తం రాబోతుంది, అది విభేదిస్తే ఏం జరుగుతుంది అనేది ప్రశ్న. సరే
అంటే ఏం జరుగుతుంది అనేది ఏందో ఫస్ట్ వాళ్ళు సా అంటే మొదటగా వాళ్ళు సాయుధ పోరాట పరిస్థితులు లేవు కాబట్టి విరమిస్తాం అనేది అక్కడ చాలా స్పష్టంగా అవగాహన మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ అవగాహన దృష్టిలో పెట్టుకున్నప్పుడు అది సాయుధ పోరాట విరమణ కూడా ప్రాక్టికల్గా కంప్లీట్ జరగాలి. కాబట్టి జరిగిన తర్వాత వాళ్ళ అంటే వాళ్ళ కేంద్ర కమిటీ ఏవైతే ఉంటుందో ఆ కేంద్ర కమిటీ వాళ్ళు మాట్లాడుకొని ఇప్పుడు ఏ రకంగా ఈ దేశం లోపల అంటే వాళ్ళ ఒక పార్టీగా మళ్ళీ నిర్మాణం కావాలి కాబట్టి నిర్మాణం అయినప్పుడు ఇక్కడ ఎన్నికల లోపల ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలి, తర్వాత ఏ రకంగా పని చేయాలంటే వాళ్ళు నిర్ణయించుకుంటారు.
ఓకే,
నిర్ణయించుకునే శక్తి వాళ్ళకు ఉంది. అది తప్పు ఉంటే తప్పని మనం మళ్ళీ మాట్లాడచ్చు, అది తప్పు ఉందా ఒప్పు ఉందా అనేది ఏందో అందరూ మాట్లాడచ్చు. కాబట్టి రేపేం జరుగుతుందో మనం చెప్పలేము. అది నా అభిప్రాయం, నా అభిప్రాయం ఏతుందో నా అభిప్రాయం వేరు. నా అభిప్రాయం నేను ఎన్నికల్లో కూడా పాల్గొనాలని చెప్తున్నాను. నేను ఎన్నికల్లో పాల్గొంటే ఇప్పుడు మీ ప్రశ్న ఏదైతుందో వంద కోట్లు ఖర్చు పెడతారా యాభై కోట్లు ఖర్చు పెడతారా అనేది ఏదైతుందో కమ్యూనిస్టుల సమస్య కాదు. కమ్యూనిస్టులు తమ సిద్ధాంతం పైన ఆధారపడి ప్రజలను గెలుచుకునే విధంగా ప్రజలను గెలుచుకునే విధంగా సుదీర్ఘకాలము, ఇది ఒక్క రోజుతోటి అయ్యేది కాదు, నాలుగు రోజులతోటి అయ్యేది కాదు. కాబట్టి సుదీర్ఘకాలం కూడా ప్రజలను చైతన్యవంతం చేయాలి. ప్రజలను చైతన్యవంతం చేయకుండా నువ్వేమి చేసేది ఏమీ లేదు. ప్రజలు నీ సిద్ధాంతం సరైందనుకుంటే నువ్వు చెప్పేది ఏదిందో అంటే నువ్వు చెప్పే సిద్ధాంతం ఏంది, సమానత్వం కావాలి, అసమానతలు ఉండొద్దు, కులమతాలు ఉండొద్దు, వర్గభేదాలు ఉండకూడదు, ఇదే కదా చెప్పేది. కాబట్టి ఇది ఇది నీ సిద్ధాంతాన్ని ప్రజలు ఆమోదిస్తే, నీ నీ పార్టీ నీవు పెట్టే ప్రజా సంఘాలు కనుక దాన్ని వాళ్ళు అర్థం చేసుకుని ఆమోదిస్తే అది క్రమంగా పెరుగుతుంది.
అంటే ఇందులో మీరు చెప్పినట్టుగా డబ్బులు అనేది సమస్యే కదా మీకు?
కాదు, కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే నిజాయితీ కలిగిన కమ్యూనిస్ట్ పార్టీకి డబ్బుల సమస్య ఎప్పుడు కాదు.
అంటే వేల కోట్లు ఉన్నాయా? డబ్బు ఉందా?
సమస్య ఉంటుంది, సమ కాదు సమస్య డబ్బుల సమస్య ప్రతి మనిషికి ఉంటుంది.
డబ్బు ఉందా?
కానీ కమ్యూనిస్టులు కోట్ల కొద్దీ లంచాలు ఇచ్చి డబ్బులు వెదజల్లి చేసేది కాదు. ప్రజలపైన ఆధారపడి ఆ విప్లవం ప్రజల కోసం, ఆ విప్లవం ప్రజల కోసం, ప్రజల కోసం అనుకున్నప్పుడు ప్రజలపైన ఆధారపడి పనిచేయాలి. ప్రజలపైన ఆధారపడి పనిచేస్తూ చేసేవాళ్ళు లంచాలు డబ్బులు విస్తారమైన ఖర్చు పెట్టడం అని కాదు. కాబట్టి వాళ్ళు ఎంత బలంగా ఉంటే వాళ్ళు ఎంత బలంగా ఉంటే అంటే డబ్బుకు ఆశపడకుండా ఇంకొక పార్టీ ఐదు వేలు ఏడు వేలు ఇస్తే ఓటుకు నోటిస్తే తీసుకోకుండా ఖచ్చితంగా ఉండగలిగే ప్రజల్ని వాళ్ళు ఆర్గనైజ్ చేసుకోవాలి. అది కష్టమే కాదంటే కష్టమే, కష్టమైనప్పటికి కూడా కష్టాన్నే కమ్యూనిస్టులు చేయాలి. అది చేయకుండా మేము ఆ పార్టీలాగా ఉంటానంటే లాభం ఏముందల్లా? ఆ పార్టీలాగా నువ్వు కూడా అవినీతి పరుని అవుతావు. నువ్వు ఇప్పుడు నువ్వు కూడా సేమ్, ఇప్పుడు మనకు నేపాల్లో కూడా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి కమ్యూనిస్టులు అనేది నిజాయితీగా ఉండి తమ నిజాయితీగా ఉండాలి, తమ సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకోగలిగినప్పుడు దానికి భవిష్యత్తు ఉంది.
రైట్ సార్, ఒక రెండు.